ఒక వీడియో చూశానండి. ఆ యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆమె ఒక ఫోటో తీసుకున్నాడండి. ఒక 40 నిమిషాల తర్వాత ఆమెకే ఒక వీడియో చూపించాడండి. ఆమె ఏ డ్రెస్ లో అయితే ఉందో అదే డ్రెస్ తో, ఏ లొకేషన్ లో అయితే ఉందో అదే లొకేషన్ తో, ఏ బ్యాక్గ్రౌండ్ లో అయితే ఉందో, బ్యాక్ డ్రాప్ ఏమైతే ఉందో అదే బ్యాక్ డ్రాప్ లో ఇతని పేరు సంబోధించి ఒక సెల్ఫీ వీడియో మాట్లాడింది అతనితో. సార్, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కొంత మనీ కావాలి నాకు, నాకు అడ్జస్ట్ చేయగలరా? నా శాలరీ రాగానే మీకు ఇచ్చేస్తాను, దయచేసి ఇలా అడుగుతున్నానని ఏమనుకోకండి, మనీ హెల్ప్ చేస్తారా అని అడుగుతుంది. అది చూపించడానికి షాక్ అయిపోయింది ఆమె. నేను షాక్ అయిపోయింది చూసి. రియలిస్టిక్ గా ఉందండి. అదేంటండి, నేను ఇక్కడే ఉన్నాను కదా, నేను ఎప్పుడు వీడియో మాట్లాడానంటుంది. అతను తీసుకున్నది ఒక ఫోటో. ఒక 40 నిమిషాల్లో ఒక వీడియో క్రియేట్ చేసి ఆమెకే చూపించి ఆమెకి షాక్ ఇచ్చాడు. ఏమంటే అలాంటి వీడియోలు ఇంకా ఎలాంటి చేయొచ్చండి? ఎన్ని దారుణాలు జరిగితే మీరు ఆలోచించండి. అదే స్త్రీ తన ఒంటి మీద వస్త్రాలు లేకుండా కూడా అతనితో వీడియో మాట్లాడినట్టుగా కూడా క్రియేట్ చేయగలడు. ఎంతమందికి తెలుసుండి అది ఏ క్రియేటివిటీ అని? ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక ఒక గందరగోళమైన పరిస్థితుల్లోకి ప్రపంచం వెళ్ళిపోతుందండి. ఎవడైనా తల్లిదండ్రులకు ఒక వీడియో పంపించి, ఇదిగో అమ్మ నీ కూతురు ఫలానా వ్యక్తితో హోటల్లో స్పెండ్ చేసింది అని ఒక వీడియో క్రియేట్ చేసి పంపిస్తే అది నమ్మాలా వద్దా, అది నిజమా అబద్ధమా అర్థం కాని సందిగ్ధ పరిస్థితుల్లోకి తల్లిదండ్రులు వెళ్ళిపోతున్నారు because of AI technology, artificial intelligence.